Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం వింత నాటకం. ఈ పాట గుర్తుండే ఉంటుంది చాలా మందికి. అప్పుడెప్పుడో నైన్టీన్ సెవెంటీ టూలో తాత మనవడు సినిమాలో వచ్చిన ఈ పాట మానవ జీవితానికి పూర్తిగా అంకితమవుతుంది. చెదిరిపోతున్న అనుబంధాలకు, కరిగిపోతున్న బాంధవ్యాలకు ఈ పాట అద్దం పట్టింది. ఈ పాట గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో చేయడానికి సంకల్పించిన క్షణం నుంచి నాకు ఈ పాటే గుర్తుకొస్తుంది. అవును, అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం వింత నాటకం, అక్షరాల వింత నాటకం. ఇలాంటి సంఘటనే ఒకటి జరిగింది. ఆ సంఘటనపై వీడియో చేయాలనుకున్న మరుక్షణం నాకు గుర్తొచ్చిన పాట అనుబంధం ఆత్మీయత, తాత మనవడు సినిమాలోని పాట. అసలు స్టోరీలోకి వెళ్తే, ఓ మహిళ, ఎనభై ఏళ్ళుంటాయి. ఆమె తన పెద్ద కర్మను తానే నిర్వహించుకుంది. ఆ పెద్ద కర్మ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆమెనే పాల్గొంది. ఆశ్చర్యకరమైన ఈ సంఘటన కృష్ణా జిల్లా pedana మండలం muccherla గ్రామంలో ఇటీవల జరిగింది. ఆ మహిళకు ఎనభై ఏళ్ళుంటాయి. ఆమె తన ఆస్తుపాస్తులన్నీ పిల్లలకు రాసిచ్చింది. ఇక ఏ క్షణమైనా జీవితానికి చివరి అంకం పడబోతుందని ఆమెకు తెలుసు. ఎందుకంటే వయస్సు అయిపోయింది, చేతిలో చిల్లి గవ్వలేదు, ఉన్న ఆస్తులన్నీ పిల్లలకు రాసిచ్చేసింది. మరి తాను చనిపోతే ఎలా? సాంప్రదాయబద్ధంగా తన పెద్ద కర్మను వీళ్ళు చేస్తారా, లేక పాతి పెట్టేసి మర్చిపోతారా? సాంప్రదాయాన్ని తుంగలో తొక్కుతారా? అసలే తన కొడుకుల గురించి తల్లి కంటే ఇంకా బాగా ఎవరికి తెలుస్తుంది? అందుకే పిల్లల మీద ఏమాత్రం నమ్మకం లేని ఆ మాతృమూర్తి పిల్లల ముందు ఓ కండిషన్ పెట్టింది, పిల్లల ముందు ఓ కోరిక పెట్టింది. తన పెద్ద కర్మను తాను బతికుండగానే చేయాలని, ఊరంతా పిలిచి ఊరందరికీ మంచి భోజనాలు పెట్టాలని ఆమె తమ కోరిక తన కోరిక పిల్లల ముందు పెట్టింది. పిల్లలు షాక్ అయ్యారు, ఇదేంటి అమ్మ ఇలా అంటుందని. కానీ ఆ అమ్మకు పిల్లల పిల్లల గురించి బాగా తెలుసు, ఆ పిల్లల పైన పూర్తి నమ్మకం. తన పెద్ద కర్మ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా ఘనంగా జరగాలని ఆమె కోరుకుంది, పట్టుబట్టింది. పిల్లలకు తలవంచక తప్పలేదు. తల్లి కోరికను నెరవేర్చారు.
ఊరంతా పిలిచారు, అందరినీ భోజనాలకు పిలిచారు. పెద్ద కర్మ కార్యక్రమం సాంప్రదాయబద్ధంగా ఘనంగా నిర్వహించారు. ఆ వృద్ధ మహిళ పేరు రంగమ్మ. ఆమె జీవితాన్ని బాగా చదివింది, జీవితాన్ని బాగా అధ్యయనం చేసింది, ఎనభై ఏళ్ల జీవితాన్ని అనుభవించింది. అందుకే ఆమెకు జీవితం అంటే, అనుబంధాలంటే, బాంధవ్యాలంటే మంచి అవగాహన ఉండి ఉంటుంది. అందుకే పట్టుబట్టి మరి తన పిల్లల ముందు కోరిక వెలిబుచ్చి ఆ కోరికను నెరవేర్చుకుంది. ఊరి జనం కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తరలివచ్చారు. ఆ రంగమ్మ కూడా, జీవించే ఉన్న రంగమ్మ కూడా ఊరందరి వాళ్ళ సమక్షంలో భోజనాలు చేసింది, బంధుమిత్రులను కలిసింది, చాలా ఆనందంగా ఫీల్ అయింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఊరి జనం తరలివచ్చారు. కొంతమంది పిల్లల్ని అభినందించారు తల్లి కోరిక నెరవేర్చినందుకు. మరికొందరు పిల్లలు ఇప్పుడైతే బాగానే చేశారు, నిజంగా రంగమ్మ చనిపోతే ఇలా చేస్తారా ఏంటి అంటూ పెదవి విరిచారు. నిజానికి రంగమ్మకు అన్నీ తెలుసు. ఎనభై ఏళ్ల జీవితాన్ని చదివింది. తన పిల్లల మనస్తత్వం, వాళ్ళ అలవాట్లు అన్నీ ఆమెకు తెలుసు. తాను చనిపోయాక తన పెద్ద కర్మను ఏమాత్రం చేయరని ఆమె బాగా నమ్మిందేమో. ఎందుకంటే ఆమె నమ్మకాన్ని గౌరవించి తీరాల్సిందే. అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకమన్న విషయం ఆమెకు బాగా అర్థమై ఉంటుంది. అందుకే తన పెద్ద కర్మ తాను జీవించుండగానే చేయాలని పట్టుబట్టింది, నెరవేర్చుకుంది. ఆ పెద్ద కర్మకు తానే ముఖ్య అతిథిగా హాజరై ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యింది.